అధికారంలో ఉన్న ప్రజా ప్రతినిధులు మేల్కొని కౌటాల నుండి తుమ్మిడిహెట్టి వరకు రోడ్డు పనులు ప్రారంభించాలని నాయకులను హెచ్చరించిన మండల ప్రజలు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కౌటాల మండల కేంద్రం నుండి తుమ్మిడిహెట్టి వరకు రోడ్డు మొత్తం అస్తవ్యస్తంగా మారి ప్రయాణికులు, వివిధ గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రోడ్డు పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు స్థానిక ప్రజా ప్రతినిధులకు తెలియజేశారు. ప్రభుత్వాలు మారినా, ప్రజా ప్రతినిధులు మారినా తమ గ్రామాల పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుందని, ఇప్పటికైనా స్థానిక ప్రజా ప్రతినిధులు వెంటనే స్పందించి సరి అయిన రోడ్డు మార్గం వేయాలని కౌటాల మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు డిమాండ్ చేశారు.
MLA नाही करू शकेल हा रोड विषय. हा करा म्हणजे कोण पा कोण पैसा खाल्यास कराले. हा करा म्हणजे कोण नाही करू शके, कोण पासा शिवाय हे किती काँग्रेस हा तरी काँग्रेस नाही करू शके. हा हा रोड हो म्हणजे कोण शिवाय नाही हो. हा.
కౌటాల నుంచి తుమ్మిడిహెట్టి పోయే బస్సు, కౌటాల నుంచి గుడ్లబోరి, గుడ్లబోరి నుంచి తుమ్మిడిహెట్టి పోతుంది. కాబట్టి కౌటాల పోయే తుమ్మిడిహెట్టి పోయే బస్సు మోడదారి ఇడ్సబెట్టి తాటినగర్, బాలేపల్లి, కొండాపల్లి ఇడ్సబెట్టి ఈ మన ఒక్క గ్రామ పంచాయతీ పోతున్నది. కాబట్టి ఈ మన హరీష్ రావుకు MLC అంటే ఐదు తారీఖు వరకు రోడ్ చేయాలి. లేకుంటే మేము కోనేరు కోనప్ప కార్యకర్తలము కష్టపడి శ్రమదానం చేస్తామని చెప్తున్నాము.
ఇప్పుడు మన అధికారంలో ఉన్న ప్రభుత్వం మేల్కోవాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం కౌటాల టు తుమ్మిడిహెట్టి రోడ్డు ఎంత చెడ్డాలాగా ఉన్నదంటే అంత చెడ్డాలాగా ఉన్నది. ఆ రోడ్డును బాగు చేస్తానికి మీకు చేతులు వస్తాయా, మీకు కనబడతలేవా? ఎందుకంటే ఆ రోజు మేము మొన్న చెప్పినాం సిగ్గు సిగ్గు అని. సిగ్గు సిగ్గు అంటే ఇప్పుడు కౌటాల టు రణవేలి బస్సు నడుస్తుంది. రణవేలి బస్సుని రణవేలి అదే రూట్ లోపల గుడ్లబోరు నుంచి తుమ్మిడిహెట్టి వరకు ఒక్క గ్రామ పంచాయతీకి మాత్రమే రోడ్డు బస్సు సౌకర్యం కల్పించారు. ఇక్కడ ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కౌటాల నుండి తాటినగర్, మొగోడనగర్, బాలెపల్లి, విరుదండి, గుండాయిపేట, ఈ ఐదు. లేకుంటే మీరు రాజీనామా చేయాలి. అధికారాలు ఉన్నా ప్రజాప్రతినిధులు ఎవరన్నా కానీ మీకు కొంచెమన్నా ఈ రోడ్డుని బాగు చేపియాలి. బాగు చేపించి రైతులకు మరి ఈ ప్రయాణికులకు అందరు కూడా మంచి సౌకర్యాన్ని కల్పించి బస్సు సౌకర్యాన్ని కల్పి కల్పించాలి. ఈ ఈరోజు ఎవరన్నా బీమారి పడితే, నిన్న వాస్తవంగా చూస్తే లాంచు పటేల్ భార్య కొంచెం బీమారి పడ్డది. బీమారి పడితే ఇక్కడ రావాలంటే గుడాపేట నుంచి కౌటాల రావాలంటే ఎంతో కష్టమైంది. అటువంటి ఎన్నో ఎన్నో విరుదండి కానీ, బాలపల్లి కానీ, గుండాయిపేట కానీ ఎన్నో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని గుర్తించి మీరు అధికార పక్షంలో ఉన్న వారు కంపల్సరీ ఈ రోడ్డును చేయించాలి. మీకు ఉంటే ఈ రోడ్డును చేయించాలి, లేకపోతే కోనేరు కోనప్ప కార్యకర్తలం మేము మీరు ఐదో తారీఖు వరకు మీకు డేట్ ఇస్తున్నాం. ఈ ఐదో తారీఖు వరకు మీరు చెయ్యాలి, లేకుంటే ఆరు నుండి మేమే చేస్తాం. మేము మా కార్యకర్తలందరూ కూడా శ్రమదానం చేసి ఈ రోడ్డును బాగు చేస్తున్నాం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఐదో తారీఖు లోపల ఈ రోడ్డును పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.